రాజ్ తరుణ్ లావణ్య వివాదంలో కొత్త మలుపు ఏంటంటే, లావణ్య పేర్కొన్నటువంటి విషయాలు మనం ప్రత్యేకంగా చూసినట్లయితే, లావణ్య గత పదకొండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి కూడా మేము కలిసి సహజీవనం చేస్తున్నాము. మరి మూడు వేల రూపాయల రెంట్కి ఉన్నప్పటి నుంచి కూడా నేను రాజ్ తరుణ్తోనే ఉన్నాను. అప్పటి నుంచి ఎట్టకేలకు ఇన్ని సంవత్సరాలలోనే మేము ఈ ఇల్లుని అనేది కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత నా డబ్బులు కూడా ఈ ఇంట్లో పడ్డటువంటి నా డబ్బులు కూడా నేను కొన్ని వేసుకొని మరి ఈ ఇల్లుని అయితే కొనుక్కోవడం జరిగింది. కాబట్టి ఈ ఇంటిలో పూర్తి హక్కులు కూడా నాకు కూడా చెందుతాయని చెప్పేసి లావణ్య పేర్కొనడం జరిగింది. ఈ లావణ్య పేర్కొన్నటువంటి సందర్భంలో మరి రాజ్ తరుణ్ తల్లిదండ్రులు మీరు ఆ విధంగా ఎందుకు ఇంట్లోకి రానికుండా నిరాకరించారంటే, వాళ్ళు సొట్టం సూపుగా వచ్చి ఉన్నట్టయితే నేను చక్కగా వండి పెట్టి చక్కగా చూసుకునేదాన్ని. కాకపోతే పదిహేను మంది నా మీద అటాక్ చేయడం కోసం పదిహేను మంది రౌడీలనే, తర్వాత లేడీస్ ఒక మినిమం ఎనిమిది మంది దాకా ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి నన్ను పై స్టేర్లో ఉన్నటువంటి వ్యక్తిని నన్ను జుట్టు పట్టుకుని కిందకి గుంజుకు రావడం జరిగింది. దానికి నేను తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురై నేను హెచ్చరిస్తున్నాను. ఇది కోర్టులోనే ఉంది కాబట్టి, కోర్టు వివాదంలో ఉంది కాబట్టి అప్పుడే తెలుసుకోవాలి, అప్పుడు దాకా ఎవరు రావద్దని చెప్పేసి నేను హెచ్చరించడం జరిగిందని చెప్పేసి కూడా లావణ్య పేర్కొనడం జరిగింది. ఇక్కడ కొన్ని విషయాల్లో మనం ఆలోచించినట్లయితే ఇంకొక విషయం మనకి లావణ్య మెన్షన్ చేసినటువంటి విషయం ఏంటంటే, రాజ్ తరుణ్ నన్ను పెళ్లి కూడా చేసుకున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. రాజ్ తరుణ్ సూటిగా మాట్లాడాలి. ఈ యొక్క వివాదానికి ఈ రౌడీలను పంపించినటువంటి విధంలో రాజ్ తరుణ్ ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉన్నది. రాజ్ తరుణ్ ఒక చిన్నపిల్లవాడికి వీడియో కాల్లో మాట్లాడుతుంటే నేను విన్నాను, ప్రత్యక్షంగా నేను విన్నాను. దాని జుట్టు పట్టుకొని లాక్కురండి అని చెప్పేసి అన్నటువంటి విషయాన్ని కూడా నేను విన్నానని చెప్పేసి లావణ్య మీడియా ముందు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ రాజ్ తరుణ్ వచ్చి పూర్వ పూర్వం వాళ్ళిద్దరు కలిసి ఉన్నటువంటి విధానం కావచ్చు, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ కావచ్చు, ఏదైనా సరే రాజ్ తరుణ్ వచ్చి మీడియా ముందు కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు చెప్తే కానీ దీనికి పూర్తిగా సమాచారం అనేది అందదని భావించవచ్చు. కానీ లావణ్య వర్షన్ ఎలా ఉంది, కానీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నటువంటి రాజ్ తరుణ్ తల్లిదండ్రులు మరి ఆ ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేయటం అనేది పలువురిని బాధించిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా కానీ ఆ ఇల్లు ఎవరికి చెందింది, ఏంటి, రాజ్ తరుణ్దే అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇక్కడ రాజ్ తరుణ్ తరపున ప్రీతి కావచ్చు, తర్వాత శేఖర్ బాషా కావచ్చు గట్టిగానే నినదించారు. అయితే అక్కడ వాగ్వాదం ఏం జరిగిందంటే, ఈ లావణ్య తండ్రి కూడా మరి ఆ శేఖర్ పాషాని తీవ్రమైనటువంటి పదజాలంతోనే దూషించడం జరిగింది. ఇద్దరి మధ్యన వాగ్వాదాలు జరిగినాయి. నీ బిడ్డని సక్రమంగా పెంచి సక్రమమైనటువంటి వ్యక్తితో వివాహం చేయకుండా ఈ విధంగా వదిలేస్తావని చెప్పేసి కూడా శేఖర్ బాషా హెచ్చరించడం అనేది జరిగింది. ఈ కేసు ఇలానే కొనసాగుతుంది. పోలీసులు మరి ఈ కేసును టేకప్ చేశారు.
నిజాలు, ఈ ఇల్లు ఎవరిది, ఏంటి, అక్రమ సంబంధం రాజ్ తరుణ్తో ఉందా, అది లీగలా ఇల్లీగలా, తర్వాత తాళి కట్టి మరి నాతో నేను అతనితో కలిసి ఉన్నానని చెప్పేసి లావణ్య అంటుంది. ఇది ఎంతవరకు నిజము ఏంటనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. జై హింద్.